మిధున మంచితనం నచ్చి దగ్గరైన దేవ షాక్లో భానుమతి. ఇంతకు ఏం జరిగింది? అసలు మిధున మంచితనం నచ్చి దేవ దగ్గరవ్వడం ఏంటి? మిథున అంటేనే ఇష్టం లేని దేవ అసలు మిథున మంచితనం ఏం చూశాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న ఆల్పై ట్యాప్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో చూడగలుగుతారు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా దేవాని తన వశం చేసుకోవాలని వశీకరణ మందైతే తీసుకొస్తుంది భానుమతి. అది పొరపాటున అటు తిరిగి ఇటు తిరిగి మిథున చేతిలో పడి మిథున చేతికి కూడా అంటుకుపోతుంది. ఇదేంటిది నల్లగా ఉందనగానే ఏమీ లేదు ఏమీ లేదు, నేనేదో కాటుక తెచ్చుకున్నాను అనగానే మరి నువ్వు తెచ్చుకున్న కాటుక నా చేతిలో ఎందుకు పడింది అనుకుంటూనే ఇంకా చేతుల్లో ఉన్నది కడుక్కుందామనుకుని వెళ్ళేలోపే ఈ లోపు దేవాకైతే ఫోన్ వచ్చి మంచినీళ్ళు తాగుదామనుకుని చూసేసరికి ఈ లోపు మిథున ఇవ్వడం దాన్ని విసిరి కొట్టడంతో ఇంకా అటు తిప్పి ఇటు తిప్పి భానుమతి మిథునకు డాష్ ఇచ్చేసరికి ఆ వశీకరణ మందు కాస్త దేవాకు రాసిస్తుంది. ఇంకా వీళ్ళిద్దరూ కలిసిపోయినట్టు డ్రీమ్ అయితే కలగంటుంది భానుమతి. ఎప్పటికీ వీళ్ళిద్దరినీ కలవనివ్వకూడదు, నా దేవాని నేను సొంతం చేసుకోవాలి అనుకున్న భానుమతికి ఇంకా దేవాను సొంతం చేసుకోవాలంటే మిథుననే భార్యగా ఒప్పుకోవడం లేదు. భానుమతిని మాత్రం ఎలా ఇష్టపడతాడు? తనకు పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు కదా, ఏదొకటి నేనే ప్లాన్ చేయాలి అనుకుంటుంది భానుమతి. ఇంకో ఒక రోజు మిథున ఫోను ఛార్జింగ్లో ఉండగా మిథున ఫోన్ అయితే రింగ్ అవుతూ ఉంటుంది. రింగ్ అవుతూ ఉండేసరికి దేవ అటుగా వస్తూ చూసేసరికి వార్డెన్ అని ఉంటుంది. ఇదేంటి వార్డెన్ ఫోన్ చేయడం ఏంటి, ఈవిడేమన్నా అనాథ ఏంటి, పెద్ద కుటుంబమే ఉంది కదా అనుకుంటూ గదిలోకి వెళ్ళి రెడీ అవుతూ ఉండగా ఈలోపు మళ్ళీ ఫోన్ రావడంతో మిథున వస్తుంది. వచ్చి చూసేసరికి వార్డెన్ అంటుంది, చెప్పను మేడం అని చెప్పాను కానీ మేడం అది మీరు అడాప్ట్ చేసుకున్న పిల్లలిద్దరికీ కొంచెం హెల్త్ ఇష్యూగా ఉంది మేడం, మీరు కొంచెం అమౌంట్ తీసుకొస్తే అనగానే ఓకే ఓకే అమౌంట్ అయితే నా చేతిలో రెడీగా లేదు, నేను బ్యాంక్ వెళ్ళి డ్రా చేసి తీసుకొస్తాను అంటూ ఇంకా మిథున చెప్పడంతో ఏంటి డ్రా చేసి తీసుకొస్తాను అంటుంది అనుకుంటూనే ఆలోచిస్తూ ఉండగానే పిల్లలిద్దరూ మాత్రం జాగ్రత్త మేడం, నేను వచ్చే వరకు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పనేసరికి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోమని మేడం ఎవరికి చెప్తుంది, అసలు మిథున ఎక్కడికి వెళ్తుంది, ఈ జడ్జి గారమ్మాయి ఏం చేస్తుంది అని చెప్పి దేవ కాస్త మిథున వెనకాల ఫాలో అవుతాడు. ఫాలో అయ్యేసరికి మిథున బ్యాంకుకి వెళ్ళడం, డబ్బులు తీసుకోవడం, ఆ డబ్బులు తీసుకుని నేరుగా అనాథాశ్రమానికి వెళ్ళడం చూస్తాడు. చూసి ఇదేంటిది ఈవిడొచ్చింది ఇక్కడికి, అనాథాశ్రమానికి రావాల్సిన అవసరం ఏముంది అనుకుంటూనే బయట నిలబడేసరికి అటుగా ఒక ఆయమ్మ వెళ్ళడంతో పిలిచి అడుగుతాడు. ఆవిడ ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చింది, తను జడ్జి గారు అమ్మాయే కదా అని చెప్పాను కానీ, అవును సార్ మీరెవరని చెప్పనేసరికి తను నాకు తెలుసులే అనగానే, ఆ మేడం చాలా మంచి ఆవిడ, ఇక్కడ ఇద్దరు పిల్లల్ని అడాప్ట్ చేసుకుని ఆ పిల్లలకి కావలసినవన్నీ కూడా మేడమే చూసుకుంటారు. చదువు, బట్టలు, బుక్స్ మొత్తం అన్నీ ఆ పిల్లల ఆరోగ్యం కూడా మేడమే చూసుకుంటారు. అందుకే ఆ పిల్లలకి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా మేడంకి ఇలా ఫోన్ చేయడంతోటే వెంటనే వచ్చేస్తారు. ఆ పిల్లలంటే మేడంకి చాలా ఇష్టం అంటూ మాట్లాడేసరికి సరే అని ఇంకా చాటుగా వెళ్ళి చూడడంతో పిల్లలిద్దరినీ దగ్గరకు తీసుకోవడం, వాళ్ళకి భోజనం తినిపించడం, వాళ్ళకి ఒక కన్న తల్లి పిల్లలకు ఎలా అయితే ప్రేమను పంచుతుందో ఆ రకంగా వాళ్ళతో చాలా సంతోషంగా కలిసిపోతుంది మిథున. కోట్ల ఆస్తుండి ఇక్కడ అనాథ పిల్లలకి ఇంతలా సేవ చేస్తుందా? డబ్బులు ఇచ్చి వెళ్తే సరిపోతుంది కదా, డబ్బులిచ్చి వెళ్లకుండానే పిల్లల్ని దగ్గరుండి చూసుకుని పిల్లలతో పిల్లల్లా కలిసిపోయి ఎంతో ప్రేమగా వాళ్ళతో చాలా సంతోషంగా ఉంది. మిథునలో ఎంత మంచితనం ఉందా అనుకుంటూనే దేవా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా మిథున కొంతసేపటికి ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళేసరికి దేవా షెడ్కి వెళ్ళి తిరిగి వెళ్తూ వెళ్తూ బట్టల షాప్ చూస్తాడు. తనకు వచ్చినప్పటి నుంచి 2 చీరలు మాత్రమే కట్టుకుంటుందని గబగబా వెళ్ళి బట్టల షాప్లో ఇంకా ఒక 4-5 చీరలు కొనుక్కొని తీసుకువెళ్ళి వాళ్ళ అమ్మ చేతిలో పెడతాడు. ఎవరికి రా ఇవి అని చెప్పాను కానీ, నేను కట్టుకునే చీరల్లా లేవు కదా, మిథున కోసం తీసుకొచ్చావా అని చెప్పనేసరికి, ఎవరి కోసం తీసుకొచ్చానో ప్రత్యేకించి చెప్పాలేంటి, ఇచ్చేసాయమ్మా అంటూ ఇంకా చీరలు కాస్త తన తల్లి చేతిలో పెట్టడంతో ఆ చీరలను తీసుకెళ్ళి మిథునకిస్తుంది. ఏంటి అత్తయ్య అని చెప్పాను కానీ, మీ ఆయన నీ కోసమే తీసుకొచ్చాడు, నువ్వు వచ్చినప్పటి నుంచి 2 చీరలే కట్టుకుని ఉంటున్నావంట కదా, అందుకోసమనే తీసుకొచ్చాడని కానీ, ఏంటి మీ అబ్బాయి తీసుకొచ్చారని అబద్ధం చెప్తున్నారా అని చెప్పాను కానీ, అబద్ధం ఎందుకు చెప్తానమ్మా, అబద్ధం చెప్తే మాత్రం నీకు ఈరోజు కాకపోతే రేపైనా తెలీదా ఏంటి, నేను నిజమే చెప్తున్నాను, తీసుకొచ్చి ఇచ్చింది వాడే, నీకు చేతిలో పెడితే మళ్ళీ నువ్వు ఏమైనా అనుకుంటావని నాకు తీసుకొచ్చి ఇచ్చాడు అని చెప్పనేసరికి, అవును మిథున నేను కూడా చూశాను అంటూ పెద్ద తోటికోడలు చెప్పడంతో ఇంకా చీరలు తీసుకుని చాలా సంతోషపడుతుంది. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మిథునకి కావాల్సినవన్నీ కూడా చూసుకుంటాడు దేవ. ఆ రకంగా మిథునకి కొంచెం దగ్గరవుతాడు. ఇంకా అలా దగ్గర అవ్వడం, ఇద్దరు కూడా బయటికి వెళ్ళి రావడం, మిథున ఏదైనా నోరు జారి ఏదైనా అడిగినా కాదు అని అనకుండా దేవా ప్రతి చోటికి తీసుకువెళ్ళడం చూస్తుంది భానుమతి. ఇదేంటిది, వశీకరణం మందు రాయడం వల్ల ఏంటి దేవాగాడు ఎలా మారిపోయాడు, ఆ మందేదో నేను రాసినా సరిపోయేది, నా మెళ్ళో కూడా తాళి కట్టేవాడు కదా, ఆ జడ్జిగారు అమ్మాయిని పంపించేసి నేనే శాశ్వతంగా ఇంట్లో ఉండేదాన్ని, ఈ దేవాగాడన్నీ ఇలాంటి పనులే చేస్తాడు, వాడితో తాళి కట్టించుకోవాలన్న ఆలోచన నాకు రాలేదు అనుకుంటూ ఇంకా భానుమతి బాధపడుతూ ఉంటుంది.
ఇంకా సూర్యకాంతంతో త్రిపుర వీళ్ళిద్దరినీ విడదీయాలని, ఇంకా మిథునని ఇంటికి రప్పించుకోవాలని శతవిధాలా ప్రయత్నం చేసినా వాళ్ళిద్దరికీ ముడిపెట్టింది శివుడే కాబట్టి వాళ్ళిద్దరూ విడిపోకుండా ఎప్పుడూ ఏదొక బంధం ముడిపెడుతూనే ఉంటాడు. ఏదొక కారణం రావడం, దానికి వాళ్ళిద్దరూ దగ్గరవ్వడం, మొదటగా వాళ్ళిద్దరూ మంచి స్నేహితుల్లా ఉండాలని ఇద్దరూ అయితే అనుకుంటారు. ఇంకా రకంగా మిథున దేవాలో మార్పు రావడం గమనించి చాలా సంతోషపడుతుంది. నా మెడలో ఇష్టం లేకుండా తాళి కట్టిన తాళి బంధానికి విలువనిచ్చి నేను ఇంటికి వచ్చాను. మీరు నా మెడలో కట్టిన పసుపు తాడికి విలువనిచ్చి నన్ను భారీగా అంగీకరించే రోజు కోసం ఎదురు చూస్తున్నాను అని మనసులో అనుకుంటుంది. మీరిద్దరూ ఇలా కలిసిపోతే ఎలా కుదురుతుంది? నేనక్కడ ఆవిడతో నిన్ను వాళ్ళింటికి పంపిస్తాను అని మాటిచ్చాను. నువ్వేంటి ఇక్కడ దేవాతో ఇలా కలిసిపోతున్నావు అనుకుంటూ ఇంకా దేవాని ఇటు మిథునని ఏదో రకంగా గొడవలు పెట్టాలి. ఆ గొడవ చిలికి చిలికి గాలివానై దేవా మిథున ఇద్దరు విడిపోయి మిథున పుట్టింటికి వెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో సూర్యకాంతం ఎన్నో ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుంది. ఏ ప్రాబ్లం వచ్చినా మిథున ఒకటే కదా అనుకుంటుంది, దేవాతో కలిసి ఉండాలి. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే కట్టిన తాళికి విలువనిచ్చి దేవాతోనే కలిసి ఉండాలి అన్న ఉద్దేశంలో ఉంటుంది కదా మిథున. ఎన్ని చేసినా కానీ మిథున మాత్రం దేవా నుంచి దూరం కాదు. దేవా మిథున ఒకరినొకరు అర్థం చేసుకోవడం మొదలు పెడతారు. ఇంకా దేవా మిథున చేతుల మీద భోజనం పెట్టినా తినడం.